హాయ్ అండి. కొంతమంది సమస్య వచ్చింది అంటే ఏడుచుకుంటూ కూర్చుంటారు. అసలు ఎంత ఏడుస్తారో అనెండింగ్గా ఏడుస్తారన్నమాట. అంటే కళ్ళంబడి నీళ్లు రాకపోయినా కళ్ళంబడి నీళ్ళు వచ్చినా కూడా బాగానే ఉంటుందేమో, కాసేపు ఏడిచి ఊరుకుంటారేమో. కానీ ఏంటంటే వీళ్ళ ఎదవ మొహాలు వేసుకుని, దేబిరి కొట్టు మొహాలు వేసుకుని, ఏడుపు కొట్టు మొహాలు వేసుకుని చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నారేమో. అసలు మొత్తం ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు కాసేపట్లో వీళ్ళు చచ్చిపోతారేమో, ఇది చచ్చిపోతుందేమో అసలు ఇట్లాగూ అని అంత చచ్చిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే సాల్వ్ the problem. సమస్య వచ్చినప్పుడు సాల్వ్ చేయాలి, సాల్వ్ చేయాలి మనం. అంతేగాని లేకపోతే వదిలేయాలి దాన్ని. ఆ సమస్య చావని ఏమలే ఏముందిలే, మనం మన చేతిలో లేదు, దేవుడు సమస్యనిచ్చాడు, లేకపోతే మనకి తెలియకుండా మన కంట్రోల్లో లేదు ఆ సమస్యకి పరిష్కారం, కాబట్టి మనం ఏం చేయలేం, కాబట్టి దాన్ని మనం వదిలేసేసేద్దాము. అది అవి వచ్చి సమస్య ఎలా వచ్చిందో న్యాచురల్గా అదే పోతుంది న్యాచురల్గా అనేది అనుకుంటే కనుక దాన్ని వదిలేయాలి. కానీ ఆ సమస్యనే పట్టుకుని వేళ్ళాడి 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 అబ్బో అసలు ఆ వేళ్ళాడేదానికి ఒక అంతం పంతం ఉండదన్నమాట. అట్లా ఉంటే మాత్రం ఇంకా జీవితం అంతా నరకమే నరకమే అయిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సమస్యని చక్కగా solve the problem or leave the problem, but do not live with the problem అదనమాట. అంతేగాని ప్రాబ్లంతో ఎప్పుడూ జీవించద్దు అని అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.